SPDCL డిస్కమ్ ప్రెసిడెంట్.
పోరాటం చేయకుండా ఉంటే జరిగేటువంటి నష్టం ఏంటంటే మీ కళ్ళ ముందే ఉంది.
ఈరోజు దేశవ్యాప్తంగా విద్యుత్ సంస్థల ప్రైవేటీకరణకు జరుగుతున్న ప్రయత్నాలను అడ్డుకునేందుకు ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము.
ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా నాయకులే, మీకు అందరికీ తెలుసు కదా. మనం ఖచ్చితంగా నిస్వార్థంగా మన హక్కుల కోసం చివరిసారిగా ఒక గొప్ప పోరాటం ఎప్పుడు చేసామో గుర్తుపెట్టుకోండి.
ముఖ్యంగా పోయిన నెల 9వ తేదీ కేంద్ర ప్రభుత్వం ఒక ముసాయిదా బిల్లు అన్ని రాష్ట్రాలు పంపించింది. అందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యుత్ సంస్థలన్నింటినీ ప్రైవేటైజేషన్ చేయాలని.
గత 6-7 సంవత్సరాలుగా ఏ ఒక్క పెద్ద పోరాటము చేయలే.
ప్రైవేటైజేషన్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పుగా కానీ లేకుంటే రాయితీలుగా కానీ కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పి తాయిలాలు చూపించి విద్యుత్ సంస్థలు ప్రైవేటీకరణ చేసే విధంగా ముందుకు వెళ్తుంది.
దాని పర్యవసానంగా ఈరోజు ఉన్నటువంటి సౌకర్యాల్ని ఒక్కొక్కటి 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 ట్రిమ్మింగ్ చేస్తారు. మొన్నటికి మొన్న ఈ నెల 13వ తేదీన కంపెనీలో జరిగిన దాంట్లో ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారు
దీనివలన రాష్ట్రాలకు, విద్యుత్ వినియోగదారులకు, ఉద్యోగులకు, కార్మికులకు, విద్యుత్ సంస్థలకు పెద్ద ఎత్తున నష్టం జరిగే అవకాశం ఉంది.
ఇంజనీర్ స్థాయి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ స్థాయి కంటే పై స్థాయిలో ఉద్యోగులు మాత్రమే హాజరవ్వాలి ఆ మీటింగ్.
కాబట్టి మేము స్ట్రగుల్ కమిటీగా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ముఖ్యంగా మనం చూసాము, 98 తర్వాత సవరణలు విద్యుత్ సంస్కరణలు అమలైన తర్వాత ఇప్పటి వరకు విద్యుత్ సంస్థల్లో ఎటువంటి పురోగతి లేకపోగా లక్షల కోట్ల అప్పుల్లో ఈరోజు మునిగిపోయాయి.
ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నుంచి పై స్థాయి ఉద్యోగులు హాజరవ్వాలి.
వీటన్నిటికీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాల ఫలితంగానే ఈరోజు విద్యుత్ ధరలు కూడా పెరిగిపోయాయి. మరి ఈ సందర్భంగా అదానికి కానీ, అంబానీ కానీ, టాటా, గోయంకా ఇటువంటి సంస్థలకు అప్పచెప్పేందుకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నారు.
నివేదికలు కోరింది. నివేదికలో వాళ్ళకి అవసరమైనటువంటి సమాచారాన్ని అంతా
మనం చూస్తున్నాం, దేశంలో మొట్టమొదటిసారి మన రాష్ట్రంలో స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు.
ఈ మేనేజ్మెంట్ స్థాయిలో ఉండేవాళ్ళు పై స్థాయిలో అటు నుంచి నిర్మాణ శాఖకి, అటు నుంచి ప్రభుత్వానికి ఇచ్చేసి
దాదాపు కమర్షియల్ ఆర్గనైజేషన్ మీటర్లు పెట్టేశారు. ఈ నవంబర్ 30 లోపల ఇండ్లు కూడా పెట్టాలని చెప్పి ఎనర్జీ సెక్రటరీ గారైన, చీఫ్ సెక్రటరీ గారైన విజయానంద్ గారు ఆదేశాలు ఇచ్చారు.
ఉండేవాళ్ళు పోరాటం చేయాలన్నా వద్దా?
మరి వీటన్నిటిని అమలు చేస్తే రాబోయే రోజుల్లో విద్యుత్ వినియోగదారులు పెద్ద ఎత్తున ధరలు పెరిగి భరించలేని పరిస్థితి ఉంటుంది.
ఇంకా ఉద్యమంలో, అనుమానంలో, ఇంకో పరిస్థితుల్లో నెలలు మాత్రమే పోనీ ఇది
కాబట్టి ఈ విద్యుత్ 1956 చట్టం చేశారో అది పేద ప్రజలకు విద్యుత్ చట్టం, విద్యుత్ అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఆ రోజు చట్టం చేశారు.
ఉన్నారు.
వీటన్నిటిని మర్చి ఈరోజు కేవలం లాభాపేక్షగా విద్యుత్ సంస్థలు ప్రైవేటు వారికి, కార్పొరేట్ సంస్థలకు లాభం చేకూర్చే విధంగా వ్యవహరిస్తున్నారు.
సచివాలయంలో ఏం చేస్తున్నారు? అక్కడ ముందు 50 కుటుంబాలకి
మనం చూసాము, ఈరోజు 98 సంస్కరణల తర్వాత విద్యుత్ సంస్థలో 27,000 మంది కాంట్రాక్ట్ కార్మికులుగా పనిచేస్తున్నారు.
50 కుటుంబాలు కాదు, 250 కుటుంబాలు కూడా పెట్టేసినారు.
రెగ్యులర్ ఉద్యోగులకు సరైన సమయానికి వేతన సవరణ కానీ ఇతర ఆర్థికపరమైన ప్రయోజనాలు కల్పించడం లే.
ప్రతి 5 సచివాలయాల్లో 4 సచివాలయాలు ఉండవు, మిగిలేది ఒక సచివాలయం.
పక్క రాష్ట్రమైన తెలంగాణలో కాంట్రాక్ట్ కార్మికులు అందరినీ సంస్థలో విలీనం చేశారు. ఇక్కడ కూడా విలీనం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
5 సచివాలయాలకి ఒక సచివాలయం ఉంటుంది.
కాబట్టి విద్యుత్ సంస్థల పరిరక్షణ కోసం, ఈ విద్యుత్ కాంట్రాక్ట్ రెగ్యులరైజేషన్, విద్యుత్ ఉద్యోగుల ప్రయోజనాల కోసం United Electricity Employees Union, contract workers union struggle కమిటీగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇదే రేషనలైజేషన్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో కూడా
ఈ విద్యుత్ సంస్థలో ఎన్నో సంవత్సరాలుగా 20 సంవత్సరాల బట్టి విద్యుత్ సంస్థ నమ్ముకుని పనిచేస్తున్నాము.
8 అవర్స్ డ్యూటీలు ఉన్నాయి కాబట్టి నలుగురు పనిచేస్తున్నారు, ముగ్గురు 8 అవర్స్, 24 అవర్స్, ఒక రిలీవర్, నలుగురు ఉంటారు.
కానీ మాకు ఎప్పుడో ఒకసారి విద్యుత్ సంస్థలో ప్రైవేట్ పర్మనెంట్ అవుతామని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాము. కానీ ఈ దళారీ వ్యవస్థని ఎత్తేయకుండా ఈ సంస్థ ఈ దళారీ వ్యవస్థను రన్నింగ్ చేస్తూ మమ్మల్ని రెగ్యులర్ చేయకుండా, మమ్మల్ని విద్యుత్ సంస్థలు విలీనం చేయకుండా మాకు అన్యాయం చేస్తుందని మేము భావిస్తున్నాం.
కాన్సెప్ట్ ఏముందంటే ప్రైవేట్ లో బయట రోజుకి అధికారికంగా 10 గంటల పని సమయాన్ని ఆల్రెడీ ప్రభుత్వం ఆమోదించేసింది.
కాబట్టి ఈ ధర్నాని మేము సాగిస్తున్నాము. కానీ సంస్థలో మేము ఎప్పుడైనా విద్యుత్ సంస్థలో రెగ్యులర్ అవ్వాలని మా కోరిక, చిరకాల
అనధికారికంగా అది 13 గంటలు. ఏ 12 గంటలు వేసుకున్నా కూడా ఒక సబ్ స్టేషన్ లో ఎంతమంది మిగులుతారు?
స్వప్నాన్ని నెరవేర్చాలని మేము ప్రభుత్వానికి మరియు విద్యుత్ సంస్థని కోరుకుంటున్నాము.
ఇద్దరు మిగులుతారు.
గత నెల కేంద్ర ప్రభుత్వం దేశంలో డిస్కంలను ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి సర్క్యులర్ విడుదల చేయడం జరిగింది.
వాళ్ళకు అవసరం ఉండి ఒక 2 యూనిట్లుగా 3 3 ఆపరేషన్ వాళ్ళు ఒక యూనిట్ అయినా పెట్టుకుంటారు. ఒక యూనిట్ గా జిల్లా వస్తా ఉంది. ఆ జిల్లాలో కాంట్రాక్ట్ ఏజెన్సీ ఉంటుంది.
దాంట్లో భాగంగానే మరి ఆంధ్ర రాష్ట్రంలో కూడా ట్రాన్స్కోని, డిస్కంలని, జెన్కోలని ప్రైవేటీకరణ చేయడానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.
ఇందాక సుధాకర్ గారు మాట్లాడుతూ చెప్పాను మీకు అవుట్ సోర్సింగ్, మీరందరూ అవుట్ సోర్సింగ్ లో ఉన్నారు. అవుట్ సోర్సింగ్ అంటే ఏం లేదు, మనకు అప్పటికప్పుడు అవసరమైనటువంటి సేవలను చేయడం కోసం ఇద్దరు మాట్లాడుకుని డబ్బులు ఇచ్చి ఆ పని చేయించుకోవడం.
దీనికి అందరు సిఎండీలను సమావేశపరిచి స్మార్ట్ మీటర్లు, అదేవిధంగా పోస్టులను భర్తీ చేయకపోవటం, కాంట్రాక్ట్ కార్మికుల్ని సంస్థలో విలీనం చేసి పర్మనెంట్ చేయకపోవటం, ఇటువంటి చర్యలన్నీ కార్మిక వ్యతిరేక చర్యలు తీసుకుంటుంది.
ఈ రోజు మనకి ఇక్కడ కీలకం తెలంగాణ అవసరం, కూర్చోవడానికి కుర్చీలు అవసరం. మనకి అవసరమా? రేపు అవసరమా? లేదు. దీన్ని మనం ఏం చేస్తాము? కాంట్రాక్ట్ ఏజెన్సీకి మాట్లాడుకుంటాం, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా 100 కుర్చీలు వేయండి అని చెప్పేసి దానికి ఆయన మనకు రేటు చెప్తాడు.
దీని వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా మరి ఈరోజు ధర్నాలు, నిరసన కార్యక్రమాలు చేయాలని పిలుపునిచ్చడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
కనుక్కుని ఎంత అవుతుంది, ఉదాహరణకి ఎంత అవుతుంది, ట్రాన్స్పోర్ట్కి ఎంత అవుతుంది, 10,000 రూపాయలు అనేది చేస్తారు.
కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆ డిస్కంల ప్రైవేటీకరణ ఇచ్చే సర్క్యులర్ని వెనక్కి తీసుకోవాలి. ఆంధ్ర రాష్ట్రంలో కూడా 1990లో ఈ చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ బ్యాంకు దగ్గర అప్పు తీసుకొచ్చి ఏపీఎస్ఈబీని నాశనం చేశాడు.
ప్రభుత్వం ఏం చేస్తుందంటే మన దగ్గర ఉన్న సబ్స్టేషన్స్ అన్నింటినీ కూడా మెయింటెనెన్స్ చేయడం అనే వర్క్ని అవుట్ సోర్సింగ్ చేసింది.
ఈరోజు మూడు డిస్కంల పేరు, మూడు కంపెనీల పేరు మీద ఒక్కో విభాగాన్ని అమ్మకానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఇప్పుడు దాకా కాంట్రాక్ట్ నలుగురు దగ్గర పని చేయించుకుని ముందుగా దానికి డబ్బులు కట్టి ఆ తర్వాత వచ్చినవి తీసుకుంటా ఉండేవాడు.
దీన్ని చరిత్రలో క్షమించరు. నిన్నటిదాకా జగను రేట్లు పెంచారు అని చెప్పేసి నువ్వు శాపనార్థాలు పెట్టావు, నువ్వు అధికారంలోకి వచ్చావు.
అడగడానికి మనిషి ఉండేవాడు. ఏదన్నా కార్మికుడిని తీసేసినా, ఎవరికైనా అన్యాయం జరిగినా, ఏం జరిగినా కూడా ఇక మీదట నీకు అడగడానికి మనిషి ఉండడు, టోల్ ఫ్రీ నెంబర్ ఒక ఏజెన్సీ ఉంటుంది.
కానీ ఈరోజు 20,000 కోట్లకు పైగా ఈ 18 నెలల్లో నువ్వు భారాలు వేయటం జరిగింది. ఏమన్నా ధర్మమా? రేపు నువ్వు అసలు అధికారంలోకి వస్తారా? కాబట్టి ఇప్పటికైనా సరే ప్రజలకు లాభం లేదు, పనిచేస్తున్న ఉద్యోగులకి ఉపయోగం లేదు.
మనకి నంబర్ శాంక్షన్
అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికులు మరీ జీతాలు తక్కువతో పనిచేస్తున్నారు.
నంబర్ ఉంటుంది. కానీ మనం ఇతను ఏమైనా పట్టుకొని ఎవరినన్నా మనం క్వశ్చన్ చేసి కాంట్రాక్ట్ నిలదీసినట్టు నిలదీయగలుగుతాం?
తెలంగాణ తరహాలో వెంటనే సంస్థలో విలీనం చేయాలి. కాంట్రాక్ట్ కార్మికుల్ని కోటి రూపాయలు నష్టపరిహారం చనిపోతే ఇవ్వాలి.
చేయలేము. సేవ చేస్తే వాళ్ళ శాంక్షన్ కమిటీ అటు చేయకపోతే నిలదీసే పరిస్థితి లేదు.
అన్లిమిటెడ్ హెల్త్ కార్డులను విడుదల చేసి వాళ్లకు యాక్సిడెంట్ అయితే కనుక పూర్తిగా ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పేసి కోరుతున్నాం.
ఏ సంబంధం అంటాడు. ఈ పరిస్థితి
రేపు చలో అసెంబ్లీ నాటికి ఈ ప్రైవేటీకరణ విధానాలపైన, కాంట్రాక్ట్ కార్మికుల విలీనం పైన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
యూనిట్ చేసి
నా పేరు Zakir Hussain, Southern Power Distribution Company Limited తిరుపతికి United Electricity Employees Union general సెక్రటరీని మాట్లాడుతున్నాను.
కోపం వస్తుంది, మోడీ కోపం వస్తే చంద్రబాబు చేయడు.
ఈరోజు దేశవ్యాప్తంగా విద్యుత్ సంస్థల్ని ప్రైవేటీకరణ కోసం చేసినటువంటి ఏదైతే అమెండ్మెంట్ బిల్లు ఉందో దానికి వ్యతిరేకంగా రాష్ట్ర రాజధానిలో విద్యుత్ సంస్థలోని కార్మికులందరూ కూడా కార్యాచరణ చేపట్టి నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఉన్నారు.
అవునా కదా? ఈరోజు మన మంత్రివర్గ సమావేశాల్లో వందల వేల ఎకరాలు దారితోపుగా అదానికి కట్టబెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గత 5 సంవత్సరాలుగా సిఐటి అక్కడ ఉన్నటువంటి అనేక సంఘాలు కలిసి పెద్ద ఎత్తున పోరాటం చేస్తా ఉన్నాం దాన్ని కాపాడుకోవడం కోసం.
ఈరోజు ఈ కార్యక్రమంలో కాంట్రాక్ట్ వర్కర్స్ అయితేనేమి, అదేవిధంగా యునైటెడ్ ఎంప్లాయీస్ యూనియన్, అదేవిధంగా స్ట్రగుల్ కమిటీ తరఫున మేము ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి మా యొక్క నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది.
దాన్ని ముక్కలు చేసి అలా అమ్మాలనేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేసింది. ఇప్పటికీ ఆగల ఉద్యోగుల జీతాల మీద దెబ్బకొట్టింది, సక్రమంగా వర్క్ చేయలేని పరిస్థితి లేదు.
ముఖ్యంగా కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరినీ కూడా దశల వారీగా పర్మనెంట్ చేస్తామన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీని నెరవేర్చలేదు.
రెండో పక్కన ఉత్పత్తి నిలుపుదల కొన్ని యూనిట్లు చేసే ప్రయత్నం చేసింది. పర్మనెంట్ ఉద్యోగుల్ని డిఆర్ఎస్ కింద పర్మనెంట్ ప్రయత్నం చేసింది. ట్రాన్స్ఫర్లు చేసే ప్రయత్నం చేసింది.
గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా ఒక కమిటీ వేసి కాంట్రాక్ట్ వర్కర్స్ కోసము ఒక్క సమావేశం కూడా నిర్వహించకుండా కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమస్యల్ని ఏమాత్రం పరిష్కరించకుండా ఆ ప్రభుత్వం కూడా మోసం చేసింది.
6,000 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని ఇళ్లకు పంపించింది. అయినా కానీ ఉద్యమం ఆగలేదు. విశాఖ స్టీల్ ప్లాంట్ కన్నా ఆర్సెలార్ మిట్టల్కి భూములు ఇవ్వడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత చొరవ చూపింది?
ఈ క్రమంలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి యూనియన్ల తరఫున, స్ట్రగుల్ కమిటీ తరఫున విన్నవించేది ఏంటంటే, కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా తక్షణమే పర్మనెంట్ చేయాలా.
పన్నుల్లో సబ్సిడీలు ఇవ్వడానికి ఎలా చొరవ చూపింది? అలాగే గనులు ఇవ్వమని అడిగింది. ఒక ప్రభుత్వ రంగ సంస్థ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 1,00,000 మంది పైగా ప్రత్యక్ష పరోక్షంగా ఉపాధి ఉన్నటువంటి ఆ సంస్థని కాపాడాల్సినటువంటి బాధ్యత ఎవరిది?
ఈ పర్మనెంట్ చేసే క్రమంలో అప్పటి వరకు సమాన పనికి సమాన వేతనం చెల్లిస్తూ సంస్థలో నేరుగా వేతనాలు చెల్లించాలా.
ప్రభుత్వానికి కాదా? ఎన్నికల ముందు ఏం చెప్పాడు?
ఎవరైతే దళారీ వ్యవస్థ మూడో పార్టీ ఉందో, కాంట్రాక్ట్ వ్యవస్థ ఉందో వాళ్ళందరినీ కూడా తీసేసి ప్రభుత్వం నేరుగా కంపెనీ ద్వారా వేతనాలు చెల్లించాలనేది ప్రధానమైనటువంటి డిమాండు.
పల్లా శ్రీనివాసరావు అన్నాడు, ఆమరణ దీక్ష చేశాడు. ఈరోజు ఎమ్మెల్యే అయ్యాడు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అయ్యాడు.
అదేవిధంగా వాళ్ళకి కాంట్రాక్ట్ వర్కర్స్కి చెల్లించాల్సినటువంటి 2022 తాలూకు పిఆర్సీ అరియర్స్ని కూడా తక్షణమే చెల్లించాలా.
ఆయన ఏం మాట్లాడుతా ఉన్నాడు ఈరోజు? పవన్ కళ్యాణ్ ప్రాణత్యాగం చేస్తామని చెప్పాడు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేశారు.
అదేవిధంగా కాంట్రాక్ట్ వర్కర్స్ అందరికీ కూడా ప్రమాద బీమా ఏదైతే కోటి రూపాయల ప్రమాద బీమా కార్మికులు ఉన్నారో, ఇది చాలా ప్రమాదకరమైనటువంటి ఇండస్ట్రీ.
కానీ ఈరోజు ఏం మాట్లాడుతా ఉన్నాడు? ఈ మధ్య విశాఖపట్నంలో మీటింగ్ పెట్టి పవన్ కళ్యాణ్ విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడాడు.
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేసేటప్పుడు తరచు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి.
నిన్న కాక మొన్న చంద్రబాబు కార్పొరేట్ సమ్మిట్ పెట్టాడు.
వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం తరఫున ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటే ప్రీమియం చెల్లించి కోటి రూపాయలు బీమా సదుపాయాన్ని కల్పించాలా అనేది ప్రధానమైనటువంటి డిమాండ్స్.
లేబర్ సమ్మిట్ పెట్టమని అడిగాం మనం, సిఐటియుగా లేబర్ సమ్మిట్ ఆ విషయాన్ని
ఈ డిమాండ్స్ పరిష్కారం కోసం మేము ఈరోజు విద్యుత్ ఉన్నతాధికారులు కూడా వినతి పత్రం ఇస్తా ఉన్నాము.
పెట్టుబడిదారి సమాజ వడ్డీలు ఒప్పందాలు చేసుకునే నేపథ్యంలో కార్మికుల సమస్యలు చర్చకు రావాలని చెప్పాం.
కాబట్టి డిపార్ట్మెంట్ కూడా తక్షణమే చర్యలు తీసుకొని కాంట్రాక్ట్ కార్మికులను న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
శ్రమజీవులు కార్పొరేట్లు చెప్తా ఉన్నాడు చంద్రబాబు. ఒక విలేకరు మనుషులు రాడియకం ఆశ్చర్యంగా మార్చుకుంటున్నటువంటి పరిస్థితి.
సార్, నా పేరు ప్రసన్న కుమార్, నెల్లూరు జిల్లా నుంచి వచ్చి మాట్లాడుతున్నాము.
ప్రభుత్వ రంగ ప్రాధాన్యత అది.
గత గత కాలంలో జరిగిన జేఏసీ చేసిన పోరాటంలో జేఎల్ఎం గ్రేట్లుగా మేము ఎంతో నష్టపోయాము.
ఉదయ్ తుఫాన్ వచ్చినప్పుడు విశాఖపట్నంలో మన విద్యుత్ ఉద్యోగులు గంటల్లో విద్యుత్ రిస్టోర్ చేశారు.
కమిటీల పేరుతో కాలయాపన చేసి మేము కానీ కాంట్రాక్ట్ కార్మికులు కానీ ఎంతో నష్టానికి చేకూర్చారు.
బిఎస్ఎన్ఎల్ గంటల్లో కమ్యూనికేషన్ వ్యవస్థని తిరిగి యథాస్థానంలో తీసుకొచ్చింది.
మన కార్యక్రమాన్ని కూడా నీరుగార్చే ప్రయత్నం జరిగిపోయింది. ఆల్రెడీ ఎంతో నష్టపోయాం.
గవర్నమెంట్ సెక్టార్ అంటే అది కమిట్మెంట్, ఆ సోషల్ కమిట్మెంట్ అనేటువంటి ఈరోజు ఉందా?
దానివల్ల ఇప్పుడు మళ్ళీ మేము దాన్ని తిరిగి నిలబెట్టడానికి ప్రయత్నిస్తున్నాము.
మోడీకి లేదు, బాబుకి లేదు.
అందరూ స్ట్రగుల్ కమిటీ ద్వారా మేము దీన్ని తెలియజేస్తున్నాము.
ఈరోజు ప్రైవేట్ రంగం ఉన్నాయిగా, ఎయిర్టెల్ ఉంది, భారతీ ఎయిర్టెల్ ఉంది, టాటా ఇండియా ఉంది.
అన్ని అందరి కార్మికులందరికీ తెలియజేస్తున్నాము. అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ఎంతగానో నష్టం జరిగింది.
ఎవడైనా రెస్టోర్ చేశాడా?
గతంలో కూడా ఇదే విధంగా చేయడం నష్టం కలిగించారు.
ఎక్కడైనా దేశంలో వరదలు వచ్చి స్తంభాలు కొట్టుకుపోయి టవర్లు పడిపోయి లేకపోతే ఇది జరిగితే ఎవరు స్విచ్ ఆఫ్లే కదా చేసింది.
ఇప్పుడు కూడా అదే పద్ధతిలోనే ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ అదే పద్ధతిలోనే నష్టం కలిగించే ప్రయత్నం చేస్తుంది కార్మికులందరికీ.
కానీ ఈరోజు కావాలని ఈ
దీన్ని మాకు ఇప్పుడు జేఎల్ఎం గ్రేడ్ 2 అందరినీ ఏపీఎస్ఈబీ రూల్స్ రెగ్యులేషన్ చేయాలని, రెండు పద్ధతిలో రెగ్యులేషన్ చేయకుండా ఒకే పద్ధతిలో డిపార్ట్మెంట్లో ఏదైతే ఉందో ఏపీఎస్ఈబీ రూల్స్ ఏవైతే ఉన్నాయో అవే రెగ్యులేట్ చేసి సచివాలయ వ్యవస్థ నుంచి మమ్మల్ని రిమూవ్ చేసి డిపార్ట్మెంట్లోకి విలీనం చేయాలని డిమాండ్ చేస్తున్నాము.
అందుకని ఈరోజు ప్రభుత్వ రంగాన్ని కాపాడుకోవడం ప్రతి ఒక్కళ్ళ బాధ్యత, ఇది ఉద్యోగుల బాధ్యత, ఇది ప్రజల బాధ్యత అని చెప్పి సిఐటియుగా ఈరోజు దేశవ్యాప్తంగా 1997లో ప్రపంచ బ్యాంకు విధానాలు వచ్చిన కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు.